ఎవరినైనా అవసరమైతే వాడుకోవడం, అవసరం తీరాక వదిలేయడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య. అవసరం వచ్చినప్పుడు ఎవరినైనా వాడుకోవడం, అవసరం తీరాక అసలు వారి గురించే పట్టించుకోకపోవడం చంద్రబాబు వ్యవహార శైలి. తాజాగా కడప జిల్లాకు చెందిన సీనియర్ నేత, మాజీ మంత్రి రామసుబ్బారెడ్డిని వాడేసుకునేందుకు చంద్రబాబు ప్లాన్ రెడీ చేశారు. గత కొంతకాలంగా టీడీపీపై తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు రామసుబ్బారెడ్డి. తన చిరకాల శత్రువైన ఆదినారాయణ రెడ్డిని టీడీపీలో చేర్చుకోవడమే కాకుండా ఆయనకు చంద్రబాబు మంత్రి పదవి ఇవ్వడంతో ఆయన తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. విశాఖలో జరిగిన మహానాడు కూడా హాజరు కాలేదు రామసుబ్బారెడ్డి. టీడీపీ పార్టీ కార్యక్రమాలకు కూడా రావడం లేదు. దీంతో ఆయన వైసీపీలో చేరడం ఖాయమనే ప్రచారం జిల్లాలో జోరుగా జరుగుతోంది. ఈ నేపథ్యంలో శనివారం అమరావతిలో చంద్రబాబును రామసుబ్బారెడ్డి కలవడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ భేటీ వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటని టీడీపీ నేతలు తెగ చర్చించుకుంటున్నారు. చంద్రబాబును కలిసిన అనంతరం నారా లోకేష్, కళా వెంకట్రావుతో భేటీ అయ్యారు రామసుబ్బారెడ్డి. ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చిన క్రమంలో రామసుబ్బారెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. దీనికోసమే రామసుబ్బారెడ్డి చంద్రబాబును కలిశారనేది వార్త. అయితే ఇంత సడన్ గా చంద్రబాబు పిలిపించుకుని మాట్లాడడం వెనుక ఆంతర్యం ఏమిటంటూ టీడీపీ నేతలు తెగ చెవులు కొరుక్కుంటున్నారు. నంద్యాల ఉప ఎన్నికపై వీరిద్దరి మధ్య చర్చ జరిగినట్లు సమాచారం వస్తోంది. నంద్యాల ఉప ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనైనా గెలవాలని చంద్రబాబు శత విధాలా ప్రయత్నాలు చేస్తున్నారు. నంద్యాలలో ఓడిపోతే చంద్రబాబుకు పెద్ద దెబ్బని చెప్పవచ్చు. దీంతో ప్రజలకు భారీ ఆఫర్స్ ప్రకటించి వలలో వేసుకుంటోంది టీడీపీ. ప్రలోభాలకు కూడా అప్పుడే తెరలేపారు. ఈ నేపథ్యంలో నంద్యాల ఉప ఎన్నిక కోసం రామసుబ్బారెడ్డిని వాడుకోవాలని చంద్రబాబు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఫ్యాక్షన్ రాజకీయాలకు పేరు పొందిన నంద్యాలలో అదే ఫ్యాక్షన్ నాయకులకు చెక్ పెట్టాలని భావిస్తున్నారు చంద్రబాబు. రామసుబ్బారెడ్డిని ప్రత్యేకంగా పిలిపించుకుని మాట్లాడారు చంద్రబాబు. నంద్యాలలో రెడ్డి సామాజిక ఓట్లు చాలా కీలకం. దీంతో రెడ్డి ఓట్లను టీడీపీ వైపు తిప్పే బాధ్యతలను ఆయనకు అప్పగించినట్లు సమాచారం అందుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.